Hey guys, welcome back to my channel. Welcome back to with one more vlog. చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు టైం తీసుకుంటున్నానో మీకు ఆల్రెడీ తెలిసిందే. ఈ టైంలో నాకు కొంచెం టైం పడుతుంది కదా నేను కొంచెం రికవర్ అవ్వడానికి. నాకు ఎడిటింగ్కి దానికి టైం సరిపోక, టైం కాదు ఓపిక సరిపోక ఇంకా నేను దీని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. నెమ్మది నెమ్మదిగా పెడతాను అని అనుకుంటున్నాను, కానీ ఏదో ఒక రోజు పెడదాంలే పెడదాంలే అని అనుకుంటున్నాను, కానీ పెట్టలేకపోతున్నాను. ఇంకా ఫైనల్లీ ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. సరిగ్గా కూడా మాట్లాడలేకపోతున్నాను, ఆవేశం వచ్చేస్తుంది నాకు. ఇంకా నేను ట్రై అయితే చేస్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. అండ్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసినందుకు. ఇల్లు ఎందుకు చూపిస్తున్నానంటే ఈరోజు ఇంక ఈరోజు తెల్లవారుజామున అయితే బయలుదేరుతున్నాము. అందుకనేసి ఇంకా ఇల్లు అది నీట్గా పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ మొత్తం పనులన్నీ అయిపోయినాయి. కాకపోతే ఇంకా కొంచెం వర్క్ అయితే ఉంది. గిన్నెలు అవి కడగడం, బట్టలు అవి మడత పెట్టడం, అన్ని వర్క్ అయితే చాలా ఉంది. ఇంకా నెమ్మదిగా నెమ్మదిగా చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకా మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇల్లుని చూస్తానేమో అని చెప్పేసి నాకెందుకు పోస్ట్ చేయాలనిపించింది. నాకున్న ఓపికలో నేను ఇలా చేసుకున్నాను. అండ్ చాలా టైం పట్టింది నాకు ఈ వీడియోస్ అన్నీ పోస్ట్ చేయడానికి. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. నాకు ఇంకా ఓపిక లేక నేను పోస్ట్ అయితే చేయలేకపోయాను. ప్రస్తుతానికైతే నేను ఇంకా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు దాకా సపోర్ట్ చేశారు కదా, ఇంకా సపోర్ట్ అయితే కావాలి నాకు. అండ్ ఆ రోజు ఈవినింగ్ ఇంకా మేము బయటకైతే వెళ్ళాము. అవతార్ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు ఇక్కడ, సరదాగా చూద్దామని చెప్పేసి వేరే వర్క్ మీద వెళ్ళాము. ఇంక ఈ దారిలో ఇది కనిపించిందని చెప్పేసి ఒకసారిగా ఆగి ఇంకా లోపల ఏముంది ఏంటని టికెట్ అది తీసుకుని అయితే వెళ్ళాము. మూవీ సెట్టింగ్స్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంది ఇక్కడ. అండ్ అవతార్ వేషాలు అయితే వేసుకుని అయితే లోపల పిల్లలు అయితే ఉన్నారు, భలే అనిపించింది. వాళ్ళతో కూడా సెల్ఫీస్ దిగాము. అగో చూసారా, చాలామంది చూడడానికి వస్తున్నారు. బాగుంది ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా సినిమా షూటింగ్స్ కూడా ఎట్లాగే సెట్టింగ్స్ చేసి సెటప్స్ అన్నీ చేస్తారు కదా, సో నాకు అదే అనిపించింది, చాలా బాగుంది.
ఇంకా ఆ రోజు తెల్లవారుజామున మేమైతే బయలుదేరిపోయాము మణిపాల్ నుంచి ఆంధ్రప్రదేశ్కి. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ అనమాట జర్నీ వచ్చేసి, కార్లో జర్నీ చేస్తున్నాం మేము. ఇంకా నాకు కూడా సేఫ్ జర్నీ అని అనుకుని ఇంకా కార్ అయితే డిసైడ్ అయిపోయి ఇంకా కార్లో అయితే బయలుదేరిపోయాము. తెలిసిన అతను డ్రైవింగ్కి హెల్పింగ్కి వచ్చారనమాట. సో అతను ప్లస్ కార్తిక్ కూడా డ్రైవ్ చేశారు. కార్తిక్ చాలా నెమ్మదిగా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకా త్రీకి అట్లా బయలుదేరిపోదాం అనుకున్నాము, కానీ నైట్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ప్యాక్ చేసుకోవడం, అది మర్చిపోయామా ఇది మర్చిపోయామా, ఇది పెట్టుకున్నామా అది పెట్టుకున్నామా, ఇంకా అదే సరిపోయింది అనమాట. ఇల్లంతా నీట్గా పెట్టుకుని అన్నీ కూడా అన్ని వెజిల్స్ అన్నీ వాష్ చేసుకుని ఇంకా ఏది ఉండకూడదు కదా. మళ్ళీ కార్తిక్ కూడా వన్ వీక్ తర్వాత ఇంటికి వస్తాడు. మళ్ళీ అప్పటికి ఏమి పాడైపోయి ఉంటాయో ఏంటో అవన్నీ కూడా అన్నీ చూసుకునేసరికి మాకు అంత టైం పట్టింది. ఇంకా తెల్లవారుజామున జర్నీ అంటే ఆసమ్ అనమాట. ఎంత బాగుందంటే చాలా పీస్ఫుల్గా మైండ్ అంతా చాలా రిలాక్స్గా ఉంది. నా గురించి ఫ్యామిలీ వాళ్ళు, కార్తిక్ వీళ్ళంతా కూడా భయపడ్డారు, ఎలా వస్తుందో ఏంటో అని. సెవెంత్ మంత్లో నేనైతే అక్కడి నుంచి బయలుదేరాను. కంగారు ఉంటుంది కదా, ఎలా వస్తుందో ఏంటో అనేసి వాళ్ళందరికీ కూడా చాలా కంగారు. కానీ దేవుని దయ వల్ల నా జర్నీ కూడా చాలా సేఫ్గా జరిగింది అని చెప్పొచ్చు. చాలా బాగుంది, నాకు అసలు ఏ ఇబ్బంది లేదు. ప్లస్ నా గురించి కార్తిక్ వెనకాల మొత్తం అంతా బెడ్ అది సెటప్ చేశారనమాట నా గురించి. చూపిస్తాను, అది కూడా వీడియోలో ఉంటుంది. అండ్ ఈ వీడియో స్కిప్ చేయకండి, చాలా మంచి వీడియో ఇది, చాలా బాగుంటుంది. మేము వచ్చే దారిలో కూడా ఇది పెద్ద పెద్ద కొండలు అనమాట, హిల్స్ మొత్తం. ఆ హిల్స్ లోపల నుంచి, కొండ లోపల నుంచి దారులు ఉన్నాయి. ఈ రోడ్ అయితే చాలా బాగుంటుంది, సింగిల్ రోడ్డు. వస్తున్న చూస్తున్నారు కదా వస్తున్న వాహనాలు, మా వాహనం చూడండి అసలు ఎంత సేఫ్గా తీసుకొచ్చాడంటే. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి, ఒక్కవే కదా, ఇంకా మనకి ఛాన్స్ లేదు, వేరే వేరే దారికి వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు. సో మెలికలు మెలికలుగా ఉందన్నమాట. మ్యాప్లో కూడా చూపిస్తాను మీకు ఈ దారి. ఈ కర్ణాటక ప్లేస్ అంటేనే ఇలా ఉంటుంది అని అనిపించింది నాకు. ఎంతసేపటికి అడుగుతూనే ఉన్నాను, అడవి దాటేసామా దాటేసామా అనేసి చెప్పేసి. నాకైతే కొంచెం భయం భయంగా అనిపించింది ఈ రోడ్లు అవి చూసి. పెద్ద పెద్ద కొండల లోపల నుంచి దారి ఉందన్నమాట. ఇంకా హిల్స్ మేము ఒకసారి వచ్చేటప్పుడు చూపించడానికి చాలా ట్రై చేశాడు. కాకపోతే అప్పుడు నేను పడుకుని పోయాను. అప్పుడు నేను ఇంత చూడలేకపోయాను అనమాట. ఇప్పుడు నాకైతే ఇంగో నువ్వు అప్పుడైతే మిస్ అయ్యావు కదా, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను చూడు అని చెప్పేసి అయితే నాకు ఈ ఎక్స్పీరియన్స్ అయితే చూపిస్తున్నాడు. చూసారా ఘాట్ రోడ్లు ఎలా ఉన్న మెలుకులు మెలుకులుగా ఉన్నాయి. అలాగే తీసుకొచ్చాడనమాట. చాలా నెమ్మదిగా కార్లు అన్నీ కూడా చాలా నెమ్మదిగా వస్తున్నాయి. మా ముందున్న కార్కి కటింగ్ అక్కడ ప్లేస్ సరిపోవట్లేదు, సో అది ఆగిపోయింది. కొంచెం పెద్ద కారు కదా, సో అది ఆగిపోయింది. అండ్ నేను కూడా ఇక్కడ దిగుతాను, అంటే మొత్తం చూపించడానికి ఒకసారిగా స్టాప్ చేసి ఒకసారి దిగు చూడు, ఒకసారి షూట్ చేసుకో అనేసి అన్నాడు కార్తీక్. నేను ఇంకా కిందకి దిగాను. కిందకి దిగి ఇక్కడ నుంచి చూస్తే భయం వేసింది అనమాట. కింద నుంచి వెహికల్స్ అన్నీ వస్తున్నాయి. ఒకసారిగా షూట్ చేద్దామని చెప్పి నేను ఇక్కడ ఆగుతాను. ఆగి ఒకసారి షూట్ చేశాను. చాలా కింద నుంచి పైనుంచి చూస్తుంటే కిందకి ఎంత భయంకరంగా ఉంది చూసారా. ఒక్కటే సింగిల్ రోడ్డు, అన్నీ చూసారా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయో, మీదకి వచ్చేస్తున్నాయేమో అని అనిపించింది. పెద్ద పెద్ద లారీలు, పెద్ద పెద్ద కార్లు, ఇవన్నీ కూడా చాలా భయం అయితే వేసింది. ఇంకా చాలా నెమ్మదిగా అయితే డ్రైవ్ అయితే చేసాము ఈ కొండ కొండపైన. ఇక్కడ ఆగి ఒకసారిగా చూపిస్తున్నాను చూడండి మీరు.
ఒక్కసారి షూట్ చేసుకో, కింద నుంచి వాహనాలు అన్నీ వస్తున్నాయి కదా, వెహికల్స్ అన్నీ వస్తున్నాయి కదా, ఒకసారి షూట్ చేసుకో అని చెప్పారు కార్తీక్. నెమ్మదిగా ఒక సైడ్కి ఆప ఆపాము. నేనైతే చూపిస్తున్నాను కదా, సో సేమ్ మేము అక్కడి నుంచి అయితే వచ్చాము. చాలా భయంకరమైన ప్లేస్ అని చెప్పొచ్చు. ఒకటే దారి కదా, సో ఒక దారిలోనే వన్ వేలోనే ఇంకా ముందు నుంచి వస్తున్నాయి, వెనకాల నుంచి వచ్చేస్తున్నాయి. ఇంకా మనం ఎక్కడ ఆగుతా కూడా లేదు, సైడ్కి పెట్టడానికి కూడా లేదు కారు. అసలు చూసారు కదా ప్లేస్ అసలు ఏమీ లేదు అక్కడ. ఇంకా నెమ్మదిగా షూట్ అయితే చేసుకున్నాను. ఇంకా త్వరగా ఎక్కేసి వెనకాల ఒక బస్సు వస్తుంది అనమాట. సో వెనకాల ఒక బస్సు వస్తుంది, బస్సు వచ్చేలోపు ఎక్కేసే నువ్వు లోపలికి అనేసి అంటున్నాడు. ఇంక నేను నెమ్మదిగా షూట్ అయితే చేసుకుని ఇంక లోపలికి అయితే ఎక్కేసాను. అసలు ఒక్క నిమిషం కూడా ఉండడానికి లేదు అక్కడ, ప్లేస్ కూడా లేదు కదా, అందుకని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా షూట్ అయితే చేసేసాను. చాలా మంచి ప్లేస్ ఇది, బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ టైం వచ్చేటప్పుడేమో నేను పడుకుని పోయాను, ఇప్పుడు వెళ్ళేటప్పుడేమో మెలకుగా ఉన్నాను. తెల్లవారుజామున జర్నీ కదా, సో నేనైతే ఎంజాయ్ చేశాను. సో మంచి ఎక్స్పీరియన్స్ అనమాట నాకు ఆ రోజు ఎర్లీ మార్నింగ్. చక్కగా మంచి వెదర్, కూల్గా ఉంది, చాలా బాగుంది. అండ్ కార్తీక్ని అడుగుతున్నాను ఎప్పుడు వెళ్తాము సిటీలోకి, ఈ అడవి ప్రాంతం ఎప్పుడు దాటుతాము అనేసి అడుగుతూనే ఉన్నాను. ఇంకా ఫైనల్లీ మేమైతే కొంచెం కొన్ని కొన్ని ఇల్లులు అయితే చూస్తున్నాము. అప్పటికే కొంచెం మంచి అది బాగా పట్టిందనమాట. ఇంకా నెమ్మదిగా డ్రైవ్ చేయాలి కదా, ఇంకా నా గురించి చాలా స్లోగా డ్రైవ్ చేసి అక్కడక్కడ ఆగుతూ ఇంకా అలాగైతే వచ్చాం మేము.
నేను ఆ- ఆ బోర్డు చూశాను సార్ రైట్ సైడ్ లో.
ఏనుగులు అన్నారా?
ఆ.
నేను బోర్డు చూసి అడుగుదాం అనుకుంటున్నా.
ఆ పాలన ఎంత ఉందో.
ఓ ఆడితే
ఏం లేదు, జిల్ జిల్ జిలిగా జిగాల్ అది.
అది పెంపుడు ట్రైనింగ్ అదిగో
ఉమ్.
ట్రైనింగ్.
Full training.
ఇప్పుడే ఒక ఏనుగు చూసాం.
ఉమ్.
ఏ ఊరిది?
శివమొగ్గ.
ఉమ్.
శివమొగ్గ.
ఉమ్. సార్ ఒక- ఒక నిమిషం ఉండి, మేడం గారు వీడియో తీస్తున్నారు. ఆ, ఆ, ఆ.
గులాబీ మొక్కలాగా.
ఆ, మేడం your carry madam.
పెంపుడు ఏనుగు కదా. ఇగో ఇక్కడ ఏనుగు బోర్డు ఉంది ఇక్కడ. ఏంటది?
గంధర్గుడి.
గందర్గుడి. ఓకే. అమ్మో, ఫాస్ట్గా వస్తున్నాడు అది.
అదిగో ఎలిఫెంట్ క్యాంప్, ఎలిఫెంట్ క్యాంప్.
ఉమ్, ఉమ్.
అవునవును.
నీళ్ళు జల్లుతూ ఉంటే ఫోటోలు తీస్తూ ఉంటారు.
అదిగో నది.
ఈ రైట్ సైడే అనుకోండి సార్ అయ్యి.
అదిగో ఎలిఫెంట్స్. ఇదిగో
ఇగోండి లోపల ఉంది.
లోపల ఉంటాయేమో కదా.
ఉమ్.
వెళ్దామా? ఇగో ఇదే, ఇదిగో ఏది?
సార్ ఇదిగోండి సార్. ఆ, కార్లన్నీ పార్కింగ్ పెట్టారు అటు అనుకుంటున్నాను నేను.
ఇదిగో
రైట్ సైడ్ లో ఇది ఉంది నది, అక్కడ ఉంటాయి అనుకుంటా. వెళ్ళి
వాళ్ళందరూ పిక్నిక్ వచ్చినట్టు వచ్చారు.
నది.
ఫుడ్ ఇవన్నీ తిని వెళ్తున్నారు. వానిచ్చేయండి సార్.
ఎందుకులే ఆగడం, పొరపాటున వచ్చిందనుకో
ఆ. ఏదండి అది కాదు దేనికని.
ఎందుకు వచ్చింది?
పరిగెట్టాలి.
ఇదిగో ఏనుగులు, ఏనుగుల క్యాంపు.
అవును.
ఉమ్.
ఓహో, టికెట్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ.
టికెట్ తీసుకుని లోపలికి వెళ్తారు అనుకోండి.
ఆహా, ఫాల్స్ దగ్గర
ఇంకా ఓపెన్ అవ్వలేదు.
P M
eight thirty, ఇంకో టూ మినిట్స్ ఉంది.
Sakrebailu elephant camp.
వీళ్ళందరూ చూడటానికి వచ్చిన వాళ్ళు.
Eight thirty కంట ఓపెన్. ఇక టూ మినిట్స్లో ఓపెన్ అయ్యింది. వెళ్దామా?
వద్దు,
ఒక అరగంట.
Time waste. ఓ photoshoot జరుగుతుంది ఇక్కడ.
ప్రీ వెడ్డింగ్
ఏ కపుల్సా?
మీరిద్దరు దగ్గర నేను కూడా తీసేస్తాను సార్.
అవునవును, కపుల్స్ అనుకుంటా.
బేబీ షవర్ షూట్ చేద్దాం మనం.
ఇక్కడే చేసేద్దాం అంటారా?
ఆ, నాలో ఉన్న ఒక ఫోటోగ్రాఫర్.
ఫోటో ఫోటోగ్రాఫర్ బయట తీస్తారు ఏంటి?
నైస్. ఇంకా పన్నెండు గంటలు చూపిస్తుంది మనకి మ్యాప్. ప్రస్తుతానికి టైం ఎయిట్ థర్టీ.
అయ్యో
చూసారా అక్కడ ఎలిఫెంట్ క్యాంప్ అంటే ఆపుతానంటే నేను వద్దన్నాను. అది ఏ సడన్గా వచ్చింది అనుకో, నేను పరిగెట్టలేను, వాళ్ళు పరిగెట్టను అని చెప్పేసి ఇంకా ఎక్కడ ఆగబుద్ధి అవ్వలేదు. ఇంకా ఎంతసేపు ఆంధ్ర వచ్చేద్దాం అని చెప్పేసి నాకు ఇదిగా ఉంది. ఇంకా టిఫిన్కి అయితే ఆగాము, ఎయిట్ థర్టీ అలా అవుతుంది కదా. ఇంకా నాకు ఆకలేసేస్తుంది లోపల. ఇంకా ఇంకా ఇడ్లీ దోశ ఇంకేదో చెప్పుకున్నాము. ఇంకా హ్యాపీగా అయితే తినేసి ఇంకా బయలుదేరిపోయాము. చాలా బాగుంది. నాకు అక్కడ అక్కడ
తినేస్తాడు.
దీనికి వీళ్ళు వేరు సిస్టమ్
కర్ణాటకలో మనలాంటి చట్నీస్ అలా ఏం అనిపించింది నాకు. ఏం ఆర్డర్ పెట్టినా కూడా ఏం తినబుద్ధి అవ్వట్లేదు. ఇక్కడ పర్లేదు అని అనిపించింది. కొబ్బరి చట్నీ ఎక్కువ చేస్తారు.
ప్లానింగ్ ఉండాలిగా మరి.
ఇంకా నేనైతే అంత ఎక్కువ తినలేదు, కానీ ఆకలి అయితే వేసింది కాబట్టి ఇంక ఇడ్లీ కొంచెం దోశ అయితే తిన్నాను. చూసారు కదా బెడ్ సెటప్ ఎట్లా చేశాడో లోపల కార్తీక్ చూపిస్తానన్నాను కదా, సో ఇదే సెటప్ అనమాట. కాసేపు ఇక్కడ రెస్ట్ తీసుకుని ఫస్ట్ టైము ఫ్రంట్ కూర్చున్నాను, తర్వాత ఇక్కడ వెనకాలకి వచ్చేసి మళ్ళీ రెస్ట్ తీసుకునేదాన్ని.
Hi
Hi.
Hi hi.
Night twelve o'clock వచ్చాం, మళ్ళీ మార్నింగ్ బయలుదేరిపోతున్నాం గుడివాడ. సో మా ప్యాకప్ మొత్తం అంతా, కార్లో కూడా కొంచెం లగేజ్ ఉంది. సో ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం.
Bye bye
<laughs> Bye.
Bye.
friends.
వీళ్ళు వచ్చారు ఏంటని షాక్ అయ్యారా? మేము నైట్ హైదరాబాద్లో డ్రాప్ అయిపోయి పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఆ నైట్ రెస్ట్ తీసుకుని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరిపోయాము గుడివాడకి. సో వాళ్ళు వేరే కార్లో ఉన్నారు, మేమేమో ఈ కార్లో ఉన్నాము. ఇంకా బయలుదేరిపోయాము గుడివాడకి, హైదరాబాద్ టు గుడివాడ అనమాట. సో మా జర్నీ అలా సాగింది. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thanks for watching. Have a nice day. Take care. Bye.